ప్రతి సంవత్సరం కూడా వరదలు రావటం సహజం, కానీ 2022 సంవత్సరం వచ్చిన భారీ వరద కారణంగా ఏటిగట్లు బలహీనపడటం జరిగిందని, నాయకులు వస్తున్నారు వెళుతున్నారు తప్ప దీనికి శాశ్వత పరిష్కారం చూపించలేకపోతున్నారని అన్నారు. ఆల్రెడీ ఫ్లడ్ వాల్ శాంక్షన్ అవుతుందని చెప్పి అధికారులు, రాజకీయ నాయకులు చెప్పడం జరుగుతుందని తప్ప అవి ఆచరణలోకి పెట్టలేకపోతున్నారు. ప్రతి సంవత్సరం కూడా GMC Balayogi Nagar, old Rajiv Nagar, Kurasampeta, Abdul Kalam Nagar, Subhadra Nagar, Ayyan Nagar, Parampeta, Giriyampeta, Rajiv Nagar, Savitri Nagar ఇవన్నీ గ్రామాల ప్రజలు కూడా చాలా వరకు ఇబ్బందులు పట్టడం జరుగుతోందన్నారు. ఎందుకంటే వచ్చిన వరద నీరు ఎటు వెళ్లే దారి లేక అనేక రకాల రోగాలు రావటం జరుగుతోందన్నారు. అదేవిధంగా ప్రజల జీవనానికి కూడా చాలా ఇబ్బందులు పట్టడం జరుగుతోందని ఇకనైనా ప్రభుత్వం వారు మరియు రాజకీయ పార్టీలు పోరాటం చేసి ఈ గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడకుండా శాశ్వత పరిష్కారం అయ్యేలా చూస్తారని కోరారు. Aradadi Posiya, RLV Jananayaga, Peravai, Puducherry state general secretary.
వీటికి మరమ్మతులు చేయించాలి, లేదంటే శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పేసి ఒక్క నాయకుడి కట్ట చిత్తశుద్ధి లేకుండా ఉందండి. ఇప్పుడు యానంలో ఉన్న అన్ని పార్టీలకి నేను ఒక్కొక్కటి కోరడం ఏంటంటే, కనీసం మనం ఈ వరదలకి వచ్చినప్పుడు ఇంజిన్లు ఎట్టి నీళ్ళు తోడించి కన్నా ఈ ఏటుగొట్లు అనేవి కొంచెం స్ట్రాంగ్గా చేస్తే మనకి కాలనీలోకి వాటర్ రాకుండా ఉంటుంది. మీరు కట్ట మీ ప్రభుత్వం, మీ పార్టీ నుంచి మీరు రిప్రజెంటేషన్లు ఇచ్చి దీన్ని కొంచెం చర్యలు తీసుకునేలా చూడాలి. అదేవిధంగా ఫ్లడ్ వాల్ అనేది గట్ట ఎన్నాళ్ళ నుంచి అలాగ ఉండిపోయింది. ఎందుకంటే మనకి బీచ్లో సగం వరకు వచ్చి ఆగిపోయింది అది. దానివల్ల అందులోంచి గట్ట వాటర్ ఎక్కువగా వచ్చేసి చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ నీటిలో మునిగిపోయి ఉంటున్నాయి. ఇప్పటికైనా కొంచెం అధికారులు అర్థం చేసుకుని దీనిపై శ్వేతపత్రాన్ని రిలీజ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. అక్కడికి వెళ్దాం మేడం.